శ్రీకాళహస్తి వెళ్తుంటే మాకు దారిలో ఈ షాప్స్ కనిపించాయి. మీరు నా వీడియోస్ లో గమనిస్తే మా డైనింగ్ హాల్ దగ్గర ఫ్లవర్ వాజెస్ ఉంటాయి కానీ అందులో ఫ్లవర్స్ ఉండవు. ఇక్కడ ఏదో బాగున్నట్టున్నాయి అని చెప్పేసి ఆగాము. మాకు నచ్చినవి రెండు రకాలు తీసుకున్నాం కూడా. అయితే ఇక్కడ ప్లేస్ ఎంత బాగుందో, చుట్టూ పచ్చటి పొలాలు, భలే ప్రశాంతంగా ఉంది. అందులో ఎర్లీ మార్నింగ్ అవడం వల్ల ఇంకా పీస్ఫుల్ గా అనిపించింది. నేను ఎప్పుడో చిన్నప్పుడు 5th class లోనో 6th class లోనో మా పిన్ని వాళ్ళతో వచ్చాను ఇక్కడికి. మళ్ళీ ఇప్పుడే రావడం. అప్పుడు చూసింది నాకు అంత గుర్తులేదు కూడా. నాకు ఇది మొదటిసారి స్వామిని దర్శించుకున్నట్టే లెక్క, ఎందుకంటే నాకు చిన్నప్పుడు వచ్చింది గుర్తులేదు. శివయ్య దర్శనం దొరికిందండి మాకు ఈసారి, మనసు నిండిపోయింది. అక్కడ వెంకయ్యని ఎంత దగ్గర నుంచి అయితే దర్శనం చేసుకుని వచ్చామో ఇక్కడ శివయ్యని కూడా అంత దగ్గర నుంచి దర్శనం చేసుకునే అదృష్టం దొరికింది. టెంపుల్ బయట ఇలా మామిడికాయలు అవి అమ్ముతుంటే తిరుపతిలో కూడా మిస్ అయ్యాను కదా అని చెప్పేసి ఓ మామిడికాయ తీసుకున్నాను. కొంచెం మజ్జిగ తాగేసి ఇంకా బయలుదేరాం అనమాట. శ్రీకాళహస్తిలో కూడా కొంచెం షాపింగ్ చేసాము. అయితే పిల్లలకి మా కోసం కాదులేండి, అమ్మ వాళ్ళు శివుణ్ణి బాగా నమ్ముతారు కదా, ఇక్కడ నుంచి ఏమైనా తీసుకెళ్తే గుర్తుగా ఉంటది అన్నట్టుగా కొన్ని ఐటమ్స్ తీసుకున్నాము. అండ్ అక్కడ నుంచి 11 లోపే బయలుదేరాము. ఇక్కడ నుంచి మళ్ళీ సింగరాయకొండ వెళ్ళాలి, అక్కడ నుంచి గుంటూరు కూడా వెళ్ళిపోవాలి ఈ రోజే. ఇక్కడ నేను మీకు వీడియోలో చెప్తుంది కూడా స్వామివారి దర్శనం బాగా జరిగిందని చెప్తున్నా, చాలా బాగా జరిగిందండి. మామిడికాయ తీసుకున్న సంగతే మర్చిపోయాను. ఉప్పు కారం వేసేసరికి నీళ్ళన్నీ ఇలా కిందకు వచ్చి ఇంకా నీళ్లు పడేసి మామిడికాయ తినేసాము. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.